పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం గ్రామంలో ఉన్న పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షులు గద్దె నాగరాజు, ఉపాధ్యక్షులు మున్నూరు రవి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలని, పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ ప్రజలందరూ కార్తీక మాసంలో వనభోజనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంద్రేశం గ్రామ పెద్ద పటోలా రామచంద్ర రెడ్డి విచ్చేసి ప్రజాజ్వాలను వెలిగించి వనభోజనాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. పిల్లలము పెద్దలము అందరము డీజే ఆటపాటలతో నృత్యాలు చేస్తూ ఆటా పోటీలు పాల్గొని గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. వనభోజనాల కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు తమకు సహకరించినందుకు పిఎన్ఆర్ కాలనీ వాసులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షులు గద్దె నాగరాజు, ఉపాధ్యక్షులు మున్నూరు రవి మరియు పిఎన్ఆర్ టౌన్షిప్ మెంబర్స్ అసోసియేషన్ సభ్యులు, పిఎన్ఆర్ ట్రంప్ కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన పిఎన్ఆర్ వాసులకు అందరికీ ధన్యవాదాలండి. మహిళలు, మన టౌన్షిప్ మహిళలు అడిగిన వెంటనే మన అధ్యక్షులు నాగరాజు గారు కొంచెం కూడా ఆలోచించకుండా సరే అడిగిన వెంటనే ఎంబడే హామీ ఇచ్చేశాడు. సరే అండి, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు మహిళలు వనభోజ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి అన్న అని అడిగిన వెంటనే అసలు ఎవరితో ఆలోచించకుండా ఏమీ చెప్పకుండా డైరెక్ట్ మాట ఇచ్చేశారు. దాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఆ backgrounds లో వాళ్ళు పడిన కష్టం మేము రోజు చూసాము. దానికి తగ్గ సహకారం కూడా వీళ్ళకి ఒక టీం ఉందండి, జిఎన్ఆర్ టీం అని చెప్పి. అది మామూలు రోజుల్లో అసలు ఎవరికీ కనిపించదు. కానీ ఏదన్నా ఈవెంట్ ఉందంటే మాత్రం అసలు ఎక్కడ కనిపించిన వాళ్ళు కూడా ఈ రెండు మూడు రోజుల్లో కనిపించేస్తారు. మరి యాడ నుంచి వస్తారో నాకు అర్థం కాదు. ఇది దానికి నిజంగా నిజంగా ఆ టీంకి thanks చెప్పాలండి. అసలు ఈ ఇంత పెద్ద ఈవెంట్ అయినా కూడా అసలు చాలా బాగా హ్యాండిల్ చేసి ఇది ఆర్గనైజ్ చేసి ఇంత వెళ్ళి ఆర్గనైజ్ చేయాలంటే ఇంతమందితో అది చిన్న విషయం కాదు. Thank you Nagaraju గారు, thank you Ravanna.
సమయం మించిపోయినప్పటికీ కూడా చాలా మంది ఇంకా ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా పిఎన్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా వందనాలు. ఆ ఇందులో నేను చెప్పేది మహిళా కమిటీ వారు అలాగే స్త్రీలందరూ కూడా సార్ మాకు వనభోజనాలు పెట్టండి అని సార్ని అడిగినప్పుడు నిజంగా సార్ చాలా చక్కగా మన మనం చెప్పిన మాట ఏదైతే ఉందో అది విని వదిలేయకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరిగించారంటే ఆ, మన మీద ఉన్నటువంటి రెస్పెక్ట్ నాకు కనబడుతుంది. అలాగే ఇది ఈ కార్యక్రమ విషయంలో ఆయన ఆ టీం జిఎన్ఆర్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా కష్టపడ్డారు. అలాగే పేరు పేరున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే అంత సమయాన్ని మా కోసం వెచ్చించి ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి ఇంత సమయాన్ని ఇచ్చారంటే నిజంగా అది ఎంతైనా చెప్పుకునే విషయం అండి. అలాగే అశ్విన్ వారు, లేడీ కమిటీ కానీ, అలాగే జిఎన్ఆర్ కమిటీ వారు అందరూ కూడా దీని వెనక చాలా కష్టపడ్డారండి. ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మంది ఈ వనభోజనాల విషయంలో కష్టపడ్డారు. ఇంతమంది వస్తారని మేము అనుకోలేదు. మేము ఏదైతే కష్టపడ్డామో ఆ కష్టాన్ని ఇప్పుడు మేము మర్చిపోయాం. నిజంగాను మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
మేము మీ అందరికీ ఇంటింటికి వచ్చి బొట్టు పెట్టి చెప్పినప్పుడు వస్తారా ఇంతమంది రారా అని అనుకున్నాము. నిజంగా అందరం డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నాము కాళ్ళ నొప్పులకి. కానీ మీ అందరూ వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా ఘనంగా జరిగిందంటే ఆ, అందులో మీ సహకారం కూడా ఉంది. ఎందుకంటే మేము ఇంత చేసి మీరు ఒకవేళ రాలేదనుకోండి, అసలు ఇది ఇంత ఘనంగా జరగదు. మేము ఇంత కష్టపడ్డా మీరు వచ్చారు కాబట్టి ఇది ఇంత సక్సెస్ అనేది అయ్యింది. సో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు గారు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే ఆ, కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
కానీ ఈ సంవత్సరం ఇంత సక్సెస్ఫుల్గా వనభోజనాలు జరగడానికి ప్రధాన కారణమైనటువంటి మహిళా కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రెసిడెంట్ కానీ దుర్గా గారు అండ్ వైస్ ప్రెసిడెంట్ ఇందిరా గారు, అలానే మన అనంతలక్ష్మి గారు, అలానే మన కల్చరల్ డిపార్ట్మెంట్ ప్రశాంతి గారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలానే మా అసోసియేషన్ మెంబర్స్ ఎప్పుడైతే మేము ఈ ఇలా ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నామో గత వారం నుంచి మా అసోసియేషన్ మెంబర్స్ ప్రతి ఒక్కరు అనేక విధాలుగా కష్టపడుతూ ఏ విధంగా అయితే దీన్ని తీసుకు ముందుకు తీసుకెళ్దాము. సో ఇక్కడ మేము ముందు అనుకుంది కూడా ఏంటంటే పబ్లిక్ని ఇబ్బంది పెట్టకూడదు, మన ఫ్లాట్ ఓనర్స్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి ఎంత బడ్జెట్ అయినా సరే అది మనమే పే చేద్దాము. సో ఫ్లాట్ ఓనర్స్ అందరికీ వాళ్ళు సంతోషంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి తప్ప అమౌంట్ క్యాలిక్యులేషన్స్ ఎక్కడా జరగకూడదు అని ఎంత రిస్క్ అయినా మేమే చేద్దామని చెప్పేసి అనేక డోనర్స్ని కలిసి ఇదంతా ఈ సక్సెస్ చేయడానికి మా మా ఫ్లాట్ ఓనర్ మన అసోసియేషన్ మెంబర్స్ అందరూ కష్టపడ్డారు. సో నా తోటి అసోసియేషన్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఎందుకంటే ఈ రోజు మనకి గౌతమ్ స్కూల్ వాళ్ళు కూడా ఫోర్ బస్సెస్ ఫ్రీగా ఇచ్చారు. అలానే ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో మనకి మనకి హరీష్ రెడ్డి గారు, అలానే మన రామచంద్ర గారు సపోర్ట్తో ఈ రోజు మనకి ఈ కార్యక్రమం సక్సెస్ అయింది. అలానే మన ఫ్లాట్ ఓనర్స్ చాలా మంది చాలా మంది మహిళా కమిటీ సభ్యులు కూడా వాళ్ళు అనేకసారి వినతులు పంపించారు. మేము కూడా ప్రతి ఫ్లాట్ నుంచి ఎంతో కొంత ఇస్తాము, ఎందుకంటే ప్రతిసారి అసోసియేషన్ దగ్గర కూడా అమౌంట్ లేదు, సో మా సపోర్ట్ మేము కూడా కాంట్రిబ్యూట్ చేస్తామన్నప్పుడు మాకు చాలా సంతోషమైంది. అయినా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి ఎంతమంది వస్తారు ఏంటి అనే ఎస్టిమేషన్ వేయలేం కాబట్టి ప్రతి ఒక్కరు రావాలనే ఉద్దేశంతో ఉన్నా కూడా మేబీ చిన్న చిన్న ఇష్యూస్ ద్వారా అండ్ అమౌంట్ అనేసరికి నేను వెనకబోతున్న ఉద్దేశంతో ఎంత బర్డెన్ అయినా మేమే తీసుకుంటాం చెప్పేసి చాలా సూచాయగా మేము దాన్ని తిరస్కరించడం జరిగింది. అయినా కూడా మన ఫ్లాట్ ఓనర్స్ కొంతమంది శ్రీశ్రీ హోమ్స్ నుంచి రోడ్ నెంబర్ నైన్ నుంచి వాళ్ళు ఈరోజు స్వీట్ కా కాజా కాకినాడ కాజాన్ని మనకి ఇచ్చారు. అలానే మనకి కాఫీ డెన్ వారు ఈరోజు మనకి ఈవినింగ్ పూట మనకి టీని స్పాన్సర్ చేశారు. అలానే మనకి ప్రదీప్ మనకి రోడ్ నెంబర్ టెన్లో మనకి పానీపూరి కూడా ఏర్పాటు చేసి ఈరోజు మనకి ఫ్రీగా ఏర్పాటు చేశారు. అలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏదో ఒక రకంగా మనకి కాంట్రిబ్యూట్ చేసుకుంటూ వచ్చారు. సో రాబోయే రోజుల్లో ఇప్పుడు నేను అందరికీ ఏంటంటే కొంచెం మనం నైన్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, కాదు కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం డిలే అయింది. సో కొన్ని కొన్ని మా మహిళా కమిటీ వాళ్ళు కూడా చాలా ప్రోగ్రామ్స్ డిజైన్ చేశారు, కాకపోతే కొన్ని మనకి అనుకున్న ఎస్టిమేషన్కి ఎక్కువ వచ్చారు. మనం దాదాపు ఒక fifteen hundred members above cross చేసి మనకి ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి కానీ ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి వచ్చారు. కాబట్టి కొంచెం మాకు సమయాభావంతో కొంచెం డిలే అయింది. దీనికి మేము మనస్ఫూర్తిగా మీ అందరిని క్షమించమని కోరుతున్నాను. సో రాబోయే రోజుల్లో ఇంకా కొంచెం మనం దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రాబోయే ఏదైనా ప్రోగ్రామ్ను మనం చాలా చక్కగా డిజైన్ చేస్తామని కూడా తెలియ.